నమస్తే, T nine news కి స్వాగతం. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడుందో టార్చ్ వేసి వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉందని సీఎం రేవంత్ ఎద్దేవా చేశారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ కు గత చరిత్ర ఉంది కానీ భవిష్యత్తు లేదు, ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలవలేదని దీనావస్థకు చేరింది అని అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాలైన యూపీ, మహారాష్ట్ర, మణిపూర్లో ప్రజలు ప్రభుత్వంపై విరక్తి చెంది ఇండియా కూటమికి ఎక్కువ సీట్లు ఇచ్చారని వ్యాఖ్యానించారు.
చరిత్ర ఉన్నది కానీ భవిష్యత్తు లేదు.
నిన్న లక్ష్మణ్ కూడా రాష్ట్రపతి ప్రసంగం ధన్యవాదాలు తీర్మానం మాట్లాడుతూ ఐదు నెలలకే విసిగిపోయారు ప్రజలు, ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు, ఎప్పుడు ఎలక్షన్ జరిగినా బీజేపీ రావడం ఖాయమన్నారు.
ఎప్పుడు జరుగుతుందని వారి ఉద్దేశం,
ఏమో మీ మీ మీద మరి అంత నమ్మకం ఉంది, ఎప్పుడైనా జరగచ్చు అన్నారు.
వాళ్ళ కోరిక. ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వం మొన్ననే వచ్చింది, ఏం జరిగింది? మణిపూర్లో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఏం జరిగింది? మహారాష్ట్రలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఏం జరిగింది? ఇట్లా వివిధ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలల్లో ఆ ప్రభుత్వాల మీద విరక్తి చెంది ప్రజలు ఇండియా కూటమికి అత్యధిక సీట్లు గెలిపించిండ్రు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడే ముందు వాళ్ళ పార్టీ యొక్క దీనావస్థ దాన్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. రెండవది, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ ఇంతకు మించి తెలంగాణ ప్రజలు ఏం ఆశిస్తలేరు. ఎందుకనంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ అక్కస అనేది ప్రజలందరికీ తెలుసు.
సార్ ఆరో తేదీన కేసీఆర్ గారు.
వాస్తవమే కదా, బీఆర్ఎస్ ఎక్కడుందో ఇప్పుడు టార్చ్ లైట్ వేసి ఎత్కాల్సిందే కదా, ఏడుంది బీఆర్ఎస్? సింగిల్ సీటు కూడా పార్లమెంట్లో లేదు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఇంత దీనావస్థ ఎప్పుడూ లేదు. ఇప్పుడు ప్రజలు కాదు, కేసీఆర్ కూడా బీఆర్ఎస్ ఏడుందని టార్చ్ లైట్ వేసి ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలగర్భం కాదు, గత చరిత్ర బీఆర్ఎస్ అనేది. బీఆర్ఎస్కు గత చరిత్ర ఉన్నది కానీ భవిష్యత్తు లేదు.
నిన్న లక్ష్మణ్ కూడా రాష్ట్రపతి ప్రసంగం ధన్యవాదాలు తీర్మానం మాట్లాడుతూ ఐదు నెలలకే విసిగిపోయారు ప్రజలు, ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు, ఎప్పుడు ఎలక్షన్ జరిగినా బీజేపీ రావడం ఖాయమన్నారు.
ఎప్పుడు జరుగుతుందని వారి ఉద్దేశం,
ఏమో మీ మీ మీద మరి అంత నమ్మకం ఉంది, ఎప్పుడైనా జరగచ్చు అన్నారు.
వాళ్ళ కోరిక. ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వం మొన్ననే వచ్చింది, ఏం జరిగింది? మణిపూర్లో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఏం జరిగింది? మహారాష్ట్రలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఏం జరిగింది? ఇట్లా వివిధ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలల్లో ఆ ప్రభుత్వాల మీద విరక్తి చెంది ప్రజలు ఇండియా కూటమికి అత్యధిక సీట్లు గెలిపించిండ్రు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడే ముందు వాళ్ళ పార్టీ యొక్క దీనావస్థ దాన్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడితే.